నీకు అప్పటి నుంచి ఫోన్ ఎప్పుడు వచ్చా నేను చేస్తున్నా, పంపిస్తున్నా, ఇక్కడ నెట్ వస్తలేదు.
సమర్థించానని రాసింది. నేను అయినా కూడా నేను క్షమాపణ చెబుతాను, నాకు సంబంధం లేకపోయినా. అయినా కూడా ఎవరి మీద కోపం పోయింది?
ఏ రమేష్కి ఏం వేయలే నేను, ఎవరికి వేయలే రమేష్ ఫోన్ కూడా.
దీంతో జగన్ గారికి ఏదైనా ఇబ్బంది వచ్చేస్తుంది, జగన్ గారికి అప్రతిష్ట ఎవరిని ఎక్కడ కూడా అసలు మహిళలు కానీ పిల్లల్ని కానీ ఎవరిని
వారెంట్ ఏం తెలియదా?
మనం చూడొచ్చు, కొమ్మినేని గారికి ఒక ఎఫ్ఐఆర్ కాపీ
ఓన్లీ ఎఫ్ఐఆర్ కాపీ అంతే.
వాళ్ళు ఎస్ఐ గారు, కానిస్టేబుల్ వాళ్ళు కూడా
మాత్రమే ఎఫ్ఐఆర్ కాపీ లాంటి పరిస్థితి ఆయనకు కొంచెం సమాచారం ఇచ్చేటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం. బట్ ఒక జర్నలిస్టిక్ సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన 70 సంవత్సరాలు ఆయన వయసు సీనియర్ సిటిజన్, 70 సంవత్సరాల వయసులో బయట కూర్చోబెట్టారు అనేటువంటిది సెక్షన్ చూసుకుంటే మనము ఆయన మీద కేసు అయింది. ఎక్కడంటే రాయపూడి గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసు ఇది. ఈ కేసులో మనం చూసుకుంటే ఆయనకు సంబంధించి అండర్ సెక్షన్ 79, 196 సబ్ సెక్షన్ 1, తర్వాత 353 ఉంది సబ్ సెక్షన్ 2, తర్వాత 299, 356 sub section 2, 61 sub section 1, BNS 67, ITA 3 sub section 1 sub section 4, తర్వాత ఎస్సీ ఎస్టీ పీసీ యాక్ట్, ఇవి ఈ పీసీఏ అనేటువంటి ఇవన్నీ సెక్షన్స్ ఇందులో పెట్టడం జరిగింది.
అన్నా జంబలాట మొత్తం
ప్రయాణ ఇది 6వ తేదీకి సంబంధించినటువంటి ఇష్యూ కంప్లైంట్ కాపీ అనేటువంటి చెప్తున్నారు.
సార్ రండి సార్.
ఎఫ్ఐఆర్ సరిపోద్దా ఏమన్నా?
ఒక పేపర్ ఆయనకి
సరిపోద్ది సార్ మీకు అన్ని సార్.
సరిపోద్దా?
రండి సార్, ఇంకెళ్దాం.
ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకుంటున్నారు. అంటే ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకుంటున్నారు.
మీరే
ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే చూపెట్టారు, నోటీస్ లేదు, ఏది లేదు సార్. ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఏం మరి నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్ పెట్టి తీసుకెళ్ళొచ్చా, సెర్చ్ వారెంట్ ఉంటుందా ఏం తెలియదు. పోలీసు వారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, కానీ వీరిది కాదు రాజ్యం.
సరే
వీరు చాలా మర్యాదగానే ఉంటారు. చంద్రబాబు గారు పోలీసు రాజ్యం నడుస్తాను, డబ్బు రాజ్యాంగం.
ఒక 50 సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం తీసుకొస్తున్నటువంటి
నేనైతే ఊహించలే ఈ పరిణామం ఊహించలే.
రైట్, ఈ పరిణామం ఊహించలేదు.
సార్ ఒక 2 నిమిషాలు సార్,
జరుగుతున్నటువంటి ఒక
నేను ఎక్కుతాలే
ఇది మా వాళ్ళకి ఇచ్చే
దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి ఒక పూర్తి అపవాదును అంటగట్టి కేవలం కొంతమంది ఏదైతే ఒక వాస్తవాన్ని పూర్తిగా ఒక అపవాదును వాస్తవాన్ని
సార్, 2 నిమిషాలు.
మీరు కోఆపరేట్ చేయాలి సార్, మీరు కోఆపరేట్ చేయండి ప్లీజ్, ప్లీజ్ మీరే చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్. ఉండండి ఉండండి. ఇప్పుడు దాకా సాక్షి వాళ్ళు తీసుకున్నారు.